Hi friends, welcome back to my channel. మిత్రులారా, చాలా మంది నన్ను అడిగిన డౌట్ ఏంటంటే, ఇంజినీరింగ్ లో cse బ్రాంచ్ తీసుకోవాలా, లేక ఈసీ బ్రాంచ్ తీసుకోవాలా, లేక మెకానికల్ బ్రాంచ్ తీసుకోవాలా, లేక ఎలక్ట్రికల్ బ్రాంచ్ తీసుకోవాలా అని అడుగుతున్నారు. మిత్రులారా, మీ అందరికి నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను, బ్రాంచ్ సెలక్షన్ అనేది మీకు వచ్చిన ర్యాంక్ బట్టి సెలెక్ట్ చేసుకోకూడదు. ఏదైనా ఒక బ్రాంచ్ ని సెలెక్ట్ చేసుకోవాలంటే అది మీకున్న ఫ్యూచర్ గోల్ మీద డిపెండ్ అవుతుంది, మీకున్న ఇంట్రెస్ట్ మీద డిపెండ్ అవుతుంది, లేదా భవిష్యత్తులో మీరు ఎలాంటి జాబ్ చేయాలనుకుంటున్నారో దానిపైన డిపెండ్ అవుతుంది. అంతే తప్ప మనకొచ్చిన ర్యాంక్ కి ఏ బ్రాంచ్ వస్తే ఆ బ్రాంచ్ తీసుకుంటానని ఎవరో కాంప్రమైజ్ అవ్వకూడదు. సెలక్షన్ ఆఫ్ బ్రాంచ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇదే మీ కెరీర్ కి turning point. Selection of branch లో అసలు కాంప్రమైజ్ అవ్వద్దు. మన స్టేట్ లో చాలా సీట్లు ఉన్నాయి. మీ ర్యాంక్ కి ఎక్కడో దగ్గర మీరు కోరుకున్న బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది. ఇది అందరూ గుర్తుంచుకోండి. ఏదైనా ఒక కాలేజీని మంచి కాలేజ్ అని ఎప్పుడంటామంటే, మీకు సింపుల్ గా చెప్పాలంటే ప్లేస్మెంట్స్ బాగుండి, మంచి ఫ్యాకల్టీ ఉండి, ల్యాబ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటే దాన్ని మంచి కాలేజీగా మనం గుర్తించవచ్చు. మెయిన్ గా ఈ పాయింట్స్ చూసుకుంటే సరిపోతుంది. ఈ cse బ్రాంచ్ గురించి, అలాగే ఈసీ బ్రాంచ్ గురించి, ట్రిపుల్ ఈ బ్రాంచ్ గురించి నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఏ బ్రాంచ్ తీసుకుంటే ఎలాంటి జాబ్స్ వస్తాయి, ఎలాంటి అవకాశాలు ఉంటాయి, మీ ఫ్యూచర్ గోల్ ఎలా ఉంటుంది అనే ఇన్ఫర్మేషన్ కంప్లీట్ గా ఉంది. ఇంకా మీలో ఎవరైనా చూడని వారు ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్ లో ఉన్న వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మిత్రులారా, బ్రాంచ్ సెలక్షన్ విషయంలో మీకు వచ్చిన ర్యాంక్కి మీరు అనుకున్న బ్రాంచ్ వస్తుందో రాదో అని ఎవరు కంగారు పడకండి. ఎందుకంటే మన రాష్ట్రంలో చాలా సీట్లు ఉన్నాయి. cse బ్రాంచ్ లో చాలా సీట్లు ఉన్నాయి, ఈసీ బ్రాంచ్ లో ఉన్నాయి, అలాగే మెకానికల్ బ్రాంచ్ లో ఉన్నాయి, ఎలక్ట్రికల్ బ్రాంచ్ లో కూడా చాలా సీట్లు ఉన్నాయి. కాబట్టి సీట్లు తక్కువ ఉన్నాయని మాత్రం ఎవరు కంగారు పడకండి. మీకు వచ్చిన ర్యాంక్కి ఏదో ఒక దగ్గర మీకు ఖచ్చితంగా సీటు వస్తుంది. కాబట్టి బ్రాంచ్ సెలక్షన్ లో మీకున్న ఇంట్రెస్ట్ కి మీకున్న గోల్ బట్టి సెలెక్ట్ చేసుకోండి తప్ప ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకండి. ముందుగా వెబ్ కౌన్సిలింగ్కి వెళ్లే ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఏ ఏ కాలేజీల్లో మీరు అనుకున్న బ్రాంచ్ ఉందో ఆ కాలేజీలన్నీ లిస్ట్ అవుట్ చేసుకోండి. మీరు లిస్ట్ అవుట్ చేసిన కాలేజీల్లో ఎన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి, ఎన్ని అటానమస్ కాలేజీలు ఉన్నాయి, ఎన్ని టాప్ కాలేజీలు ఉన్నాయి, ఎన్ని యావరేజ్ కాలేజీలు ఉన్నాయో ఒక లిస్ట్ అవుట్ చేసుకోండి. లిస్ట్ అవుట్ చేసుకున్న తర్వాత మీరు అనుకున్న కాలేజీల లిస్టు సార్ట్ అవుట్ చేయండి. అంటే టాప్ కాలేజీలు ఏమున్నాయి, మీరు ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, ఎలాంటి కాలేజీలో మీకు ఇంట్రెస్ట్ ఉందో అది లిస్ట్ అవుట్ చేసుకోండి. తర్వాత ఒకవైపు ఏమో కాలేజీ లిస్ట్ అవుట్ చేసుకోండి, ఒకవైపు మీరు అనుకున్న బ్రాంచ్ లిస్ట్ అవుట్ చేసుకోండి. తర్వాత వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు మీరు అనుకున్న కాలేజీలో మీరు ఏ బ్రాంచ్ అయితే అనుకుంటున్నారో ఆ బ్రాంచ్ ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా ఏదో ఒక దగ్గర మీరు అనుకున్న బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది. అంతే తప్ప అన్ని బ్రాంచ్లు అనుకొని అన్ని కాలేజీలు అనుకొని అంత గందరగోళంగా అయ్యి కన్ఫ్యూజ్ అయ్యి వెబ్ ఆప్షన్స్ మాత్రం పెట్టొద్దు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మీకు నచ్చిన బ్రాంచ్ అసలు వెబ్ ఆప్షన్స్ లో పెట్టొద్దు.
ఎందుకంటే మన టైం బాగులేక ఆ బ్రాంచే వచ్చిందనుకుంటే మనం చాలా ఇబ్బంది పడతాము. ఇలాంటి సంఘటనలు నేను చాలా చూశాను. సార్ నాకు పలానా బ్రాంచ్ వచ్చేసింది, ఆ బ్రాంచ్ నాకు నచ్చలేదు, ఆ కాలేజీలో నేను జాయిన్ అవ్వాలా వద్దా అని చాలా మంది అడుగుతుంటారు. అసలు మీకు నచ్చిన బ్రాంచ్ అసలు పెట్టకపోతే అసలు మీకు సీట్ అలాట్మెంట్ జరగదు కదా. మీకు ఏ బ్రాంచ్ వద్దనుకుంటున్నారో ఆ బ్రాంచ్ మీ కౌంట్లో తీసేసేయండి, దాన్ని పక్కన పెట్టండి. మీరు ఏ బ్రాంచెస్ అనుకుంటున్నారో ఆ బ్రాంచెస్ మాత్రమే మీరు వెబ్ ఆప్షన్స్ లో పెట్టండి. సీట్ రాదు అని మాత్రం మీరు కంగారు పడకండి. మన స్టేట్ లో చాలా సీట్లు ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి, ఎక్కడో దగ్గర మీకు ఖచ్చితంగా వస్తుంది. అలాగే కాలేజీ సెలక్షన్ విషయంకి వచ్చేసరికి ఫస్ట్ ప్రియారిటీ యూనివర్సిటీస్కి ఇవ్వండి, నెక్స్ట్ వచ్చేసి autonomous colleges ఇవ్వండి, నెక్స్ట్ వచ్చేసి NBA NAAC accreditation ఉన్న కాలేజీలకు ఇవ్వండి, నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కేటగిరీ ఏ కాలేజెస్ మీరు టాప్ అనుకుంటున్నారో ఆ కాలేజీలకు మనం ఆప్షన్స్ ఇవ్వచ్చు. కాలేజీ సెలక్షన్ విషయంలో వచ్చేసరికి మీరు చూడాల్సిన ముఖ్యమైన పాయింట్లు ఏంటంటే ఆ కాలేజీ యొక్క ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, మరీ ముఖ్యంగా ల్యాబ్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి. ఈ మూడు పాయింట్లు చూసుకుంటే సరిపోతుంది. ఈ మూడు పాయింట్లు బాగుంటే ఆటోమేటిక్గా అది మంచి కాలేజ్ అని అర్థం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు మీ దృష్టిలో ఏవైతే టాప్ కాలేజెస్ అనుకుంటున్నారో వాటితో పాటు కొన్ని యావరేజ్ కాలేజీలు కూడా పెట్టండి. ఎందుకంటే మీరు అనుకున్న ర్యాంక్కి టాప్ కాలేజీలో రాకపోతే కనీసం నెక్స్ట్ కేటగిరీ కాలేజీలోనైనా మీకు సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. కొంతమంది కాన్ఫిడెంట్ ఎక్కువైపోయి కొన్ని టాప్ కాలేజెస్ లేదా కొన్ని యూనివర్సిటీస్ మాత్రమే పెట్టి నెక్స్ట్ కేటగిరీ కాలేజీలు కానీ అసలు వెబ్ కౌన్సిలింగ్లో పెట్టరు. అలాంటప్పుడు మీ ర్యాంక్కి సీట్ అలాట్మెంట్లో ఎక్కడా సీట్ రాకపోవచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు వచ్చిన ర్యాంక్కి టాప్ కాలేజీలో అలాట్ అయితే హ్యాపీ, లేకపోతే నెక్స్ట్ కేటగిరీ కాలేజీలోనైనా సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. ఒకవేళ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటే మనకు ఒక ఆప్షన్ ఉంటుంది, అప్పుడైనా చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఫస్ట్ ఫేజ్ లో సీట్ అలాట్మెంట్ జరగకపోతే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వచ్చేసరికి ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ లో అన్ని సీట్లు ఫిల్ అయిపోతాయి కాబట్టి ఓన్లీ లిమిటెడ్ వేకెన్సీస్ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ లో మీకు సీట్ వచ్చేలాగా మీరు వెబ్ ఆప్షన్స్ పెడితే మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా సీట్ అలాట్మెంట్ అనేది మీకు జరుగుతుంది. మిత్రులారా, ఈ టిప్స్ తో మీకు కొంతమేరకు అవగాహన వచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ టిప్స్ అన్ని మీరు పాటించినట్లయితే ఖచ్చితంగా మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. మీకు నచ్చిన బ్రాంచ్ మీరు కోరుకున్న కాలేజీలో వచ్చే అవకాశం ఉంటుంది. మిత్రులారా, అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మీ బ్రాంచ్ సెలక్షన్ అనేది మీకున్న ఇంట్రెస్ట్ బట్టి, మీకున్న ఫ్యూచర్ గోల్ బట్టి, భవిష్యత్తులో మీరు ఎలాంటి జాబ్ చేయాలనుకుంటున్నారో దానిపైన డిపెండ్ అవుతుంది. కాబట్టి మీకు వచ్చిన ర్యాంక్కి ఏ బ్రాంచ్ వస్తే ఆ బ్రాంచ్ లో జాయిన్ అయిపోతాను, సార్ నా ర్యాంక్కి ఈ బ్రాంచ్ వస్తుందా, లేదా పలానా బ్రాంచ్ వస్తుందా, లేకపోతే నాకు పలానా బ్రాంచ్ ఇష్టం ఉంది, లేదంటే నాకు పలానా కాలేజీలో సీట్ వచ్చింది, పలానా బ్రాంచ్ వచ్చింది, జాయిన్ అవ్వాలా వద్దా, ఎలాంటి డౌట్స్ మాత్రం ఏం పెట్టుకోకండి. బ్రాంచ్ సెలక్షన్ కంప్లీట్ గా మీ ఇష్టంతోనే ఆధారపడి ఉంటుంది. కాలేజీ సెలక్షన్ వచ్చేసరికి మాత్రం మినిమం ఫెసిలిటీస్ ఆ కాలేజీలో ఉన్నాయో లేవో చూసుకోండి. మరీ ముఖ్యంగా lab infrastructure, faculty and placements, ఈ మూడు బాగుంటే ఆ కాలేజ్ బాగుందని అర్థం. నా ఛానల్లో దీనికి సంబంధించి చాలా వీడియోస్ ఉన్నాయి. వెబ్ ఆప్షన్స్ టిప్స్ ఎలా పెట్టాలి, ఒక కాలేజీని మంచి కాలేజ్ అని ఏ ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకొని అంటారు, అలాగే ఇంజినీరింగ్లో ఏ ఏ బ్రాంచెస్ ఉన్నాయి, ఎలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి, ఇలా రకరకాల వీడియోస్ ఉన్నాయి. మీలో ఎవరైనా చూడని వారు ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మళ్ళీ లేటెస్ట్ అప్డేట్స్, మరింత ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.